2 సంవత్సరాల క్రితం పాలకొల్లు పట్టణంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయుటకు 30 లక్షల రూపాయలు అగునని పోలీస్ డిపార్ట్మెంట్ వారు మన ఛాంబర్ను 10 లక్షల రూపాయల చందాలు ఇవ్వవలసిందిగాను, మిగిలిన మొత్తమును మున్సిపల్ నిధుల నుండి తెచ్చుకోగలమని కోరిన మీదట మనం అంగీకరించి ఇప్పటి వరకు సుమారు 6.5 లక్షల రూపాయలు అందజేసి ఉన్నాము. మిగిలిన సొమ్ము మా వద్దనే ఉన్నది. కానీ ఇంతవరకు సీసీ కెమెరాల పట్టణంలో ఏర్పాటు చేయబడలేదు. కావున తమరు దయ ఉంచి సీసీ కెమెరాలు పూర్తిగా ఏర్పాటు చేయుటకు అవసరమైన మిగిలిన మొత్తమును పాలకొల్లు మున్సిపల్ నిధుల నుండి కేటాయించి త్వరితగతిన పని పూర్తి చేయవలసిందిగా కోరుచున్నాము. పాలకొల్లు మున్సిపాలిటీ వారు గత 4 సంవత్సరాలుగా ఆస్తి పన్నును ప్రతి సంవత్సరం 15% చొప్పున పెంపుదల చేయటం వలన ప్రజలకు సదరి ఆస్తి పన్ను పెనుభారంగా మారినది. కరోనా తర్వాత చిన్న వ్యాపారస్తులకు సరిగా వ్యాపారం జరగకపోవడం వలన ఈ పన్ను భారం వ్యాపారస్తులకు శాపంగా మారింది. దీనివలన ఎంతోమంది వ్యాపారాలు కుంటుపడ్డాయి. కావున దీనిని పునః పరిశీలించి 2014, 2019లో తమ ప్రభుత్వంలో ఉన్న ఆస్తి పన్ను విధానాన్ని కొనసాగించవలసిందిగా కోరుచున్నాం. Okay sir. అలాగే పాలకొల్లు రైల్వే గేట్ వద్ద అండర్ పాస్ బ్రిడ్జి రైల్వే శాఖ వారితో కలిపి నిర్మాణం చేపట్టాల్సిందిగా కూడా కోరుచున్నాము. తద్వారా రైళ్లు వచ్చేటప్పుడు గేటు వేస్తున్న సమయంలోనూ ఏర్పడుతున్న ట్రాఫిక్ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. అలాగే పూలపల్లి బైపాస్ రోడ్ నుండి నరసాపురం రోడ్డు మీదుగా దొడ్డిపట్ల రోడ్డును అనుసంధానం చేయవలసిందిగా ఒక బైపాస్ రోడ్డుని ఇవ్వాల్సిందిగా కూడా కోరుచున్నాం. బ్రాడీపేట బైపాస్ రోడ్డును పూలపల్లి వై జంక్షన్కు అనుసంధానం చేయవలసిందిగా కోరుచున్నాం. దీనివలన పట్టణంలో రోడ్డు విస్తరణ జరిగి అభివృద్ధి చెందుతుంది, వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. ట్రాఫిక్ సమస్యలు పాలకొల్లు పట్టణంలో ముఖ్య కూడల్లో రోడ్డుకి ఇరువైపులా ఉన్న తోపిడి బండ్ల వ్యాపారస్తుల వలన ఏర్పడుతున్న ట్రాఫిక్ అంతరాయంకు పరిష్కారంగా వారికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయవలసిందిగా కోరుచున్నాం. పట్టణం ప్రధాన రోడ్లపై ఆవులు, ఆంబోతుల వలన విపరీతమైన ట్రాఫిక్ అంతరాయం కలుగుతున్నది. కావున పట్టణానికి దూరంగా ఉన్న ఉల్లంపర్రు గోశాలలో బందుల దొడ్డి కూడా ఏర్పాటు చేసి వీటన్నిటినీ అక్కడికి తరలించవలసిందిగా కూడా కోరుచున్నాం. వీధులలో స్వైర వ్యవహారం చేయుచున్న వీధి కుక్కల సమస్యను త్వరితగతిన పరిష్కరించవలసిందిగా కోరుచున్నాం.
పాలకొల్లు మున్సిపల్ పరిధిలోని డ్రైనేజీ వ్యవస్థ శిథిలావస్థలో ఉన్న కారణంగా డ్రైనేజీ వ్యవస్థను పూర్తిగా ప్రక్షాళన చేసి తగు పరిష్కారం చేయవలసిందిగా కూడా కోరుచున్నాం. తూర్పు గోదావరి, కోనసీమ మరియు పశ్చిమ గోదావరి జిల్లాల్లో ప్రధాన పట్టణాలను కలుపుతూ పాలకొల్లు పట్టణం నుండి వ్యాపారం నిమిత్తం అనేక మంది వ్యాపారస్తులు ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేస్తూ ఉంటారు. ఎంతో విస్తరించిన పట్టణం దృష్ట్యా మరియు ప్రస్తుత అవసరాలకు అనుగుణంగా మన పాలకొల్లు బస్టాండ్ని మరింత విస్తరింపచేసి మెరుగైన సౌకర్యాలు ఏర్పాటు చేయవలసిందిగా కూడా కోరుచున్నాం. బొండాడ వెంకటరాజు గుప్తా ఎన్టీఆర్ కళాక్షేత్రము త్వరితగతిన పూర్తి చేయించవలసిందిగా కోరుచున్నాము. కొంతకాలంగా పాలకొల్లు కేంద్రంగా గంజాయి, డ్రగ్స్ వ్యాపారం చాప కింద నీరులా సాగుచున్నది. దీనివలన యువత మాదక ద్రవ్యాలకు బానిసలై కుటుంబ వ్యవస్థలు పూర్తిగా పాడవుతున్నాయి. కావున దీనిపై ప్రత్యేక దృష్టి సారించి నిషేధించిన గంజాయి, డ్రగ్స్, పాన్ పరాగ్, గుట్కా మరియు నిషేధిత సిగరెట్లు వంటి వాటిపై తగు చర్య తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. పాలకొల్లు పట్టణ మున్సిపల్ పరిధి పెరుగుతున్న కారణంగా ప్రజల అవసరాల దృష్ట్యా మరి ఒక 132 kV electrical substation కూడా ఏర్పాటు చేయవలసిందిగా కోరుచున్నాము. 2014, 2019 సంవత్సరంలో తమరు ప్రతిపాదించిన విజ్జేశ్వరం నుండి నరసాపురం వరకు గోదావరి జలాల పైప్ లైన్ ద్వారా మంచినీటి సరఫరా కొరకు సురక్షిత మంచినీటి పథకాన్ని